హాయ్ అందరికీ నమస్తే, welcome to SM Lakshman talks. స్వామియే శరణమయ్యప్ప. అయ్యప్ప స్వామి యొక్క చరిత్ర గురించి ఈ వీడియోలో చెప్పబోతున్నాను. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మన వీడియోస్ చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ అయితే కొట్టడం లేదు. అలాగే సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు కూడా చాలా తక్కువ పర్సెంట్ అయితే మన వీడియోస్ అయితే చూస్తున్నారు. అయితే మన వీడియోస్లో ఎక్కువగా డివోషనల్ వీడియోస్ అండ్ ఫ్యాక్ట్స్, అలాగే టెంపుల్ వ్లాగ్స్ కూడా ఉంటాయి. మంచి మంచి ప్లేసెస్ అయితే చూపిస్తుంటాను. సో మన వీడియోస్ కొంచెం చూసి ఎంకరేజ్ చేస్తారనేసి మన సబ్స్క్రైబర్స్ ఫ్యామిలీని అయితే వేడుకుంటున్నాను. అందరూ లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. స్వామియే శరణమయ్యప్ప. అయ్యప్ప స్వామి యొక్క చరిత్ర గురించి ఈ వీడియోలో చెప్పబోతున్నాను. ఇప్పుడున్న కేరళ రాష్ట్రంలో ఉన్న ఈ పందల రాజ్యం, ఇప్పుడు ఉన్న శబరిమల ఒకప్పుడు పందల రాజ్యంగా ఎంతో ప్రసిద్ధి అయితే చెందింది. ఒకప్పుడు కేరళలోని ఈ పందల రాజ్యాన్ని రాజశేఖరుడు అనే మహారాజు పరిపాలించేవాడు. ఎంతో అద్భుతమైన న్యాయపాలనతో ప్రజలందరికీ ఎంతో అద్భుతమైన న్యాయాలు చేస్తూ, వివిధ సహాయం చేస్తూ, వస్తు సహాయము, అలాగే గృహాలు, న్యాయము, వైద్యము ఇవన్నీ పరిపాలిస్తూ ఎంతో మంచి పేరు తెచ్చుకున్నాడు రాజశేఖర మహారాజు. అయితే రాజశేఖర మహారాజుకి పిల్లలు లేకపోవడంతో అదే సమయంలో రాజుగారి దగ్గర ఉన్న మంత్రి రాజుగారికి పిల్లలు లేకపోవడంతో మంత్రి చాలా ఆనందంగా ఉండేవాడు. ఎందుకంటే రాజు మరణం తర్వాత తానే రాజు కావాలని ఉండేది. అలాగే మొత్తం రాజ్యాన్ని ఆక్రమించి పరిపాలించాలని కుళ్ళు కుతంత్రాలతో ఉండేవాడు.
స్వామియే శరణమయ్యప్ప. అయ్యప్ప స్వామి జీవిత చరిత్ర Part-2. Shri అయ్యప్ప స్వామి వారి జన్మ వృత్తాంతం క్లుప్తంగా అందరికీ అర్థమయ్యే విధంగా సూక్ష్మ కథతో ఈ కథనైతే ఈ వీడియోలో చెప్పడం జరిగింది. అయితే అయ్యప్ప స్వామి తల్లి బాధపడడంతో తలనొప్పితో బాధపడుతుందని గ్రహించి రాజశేఖర మహారాజుకి, తండ్రి నేను అడవికి వెళ్ళి పులిపాలు తెస్తాను, తల్లిగారికి తలనొప్పి తగ్గేలా చేస్తాను అని తండ్రికి నమస్కరించి అడవికి బయలుదేరుతాడు అయ్యప్ప స్వామి. అప్పుడు రాణి కోప్యం దేవి మంత్రి పథకం ఫలించిందని సంతోషపడతారు. అడవికి బయలుదేరిన అయ్యప్ప స్వామికి ఆ అడవిలో ఎలాంటి సంఘటనలు జరిగాయి అనేది ఈ వీడియోలో అయితే పూర్తిగా చెప్తాను. అయితే అయ్యప్ప స్వామి అలా బయలుదేరుతుండగా తండ్రి అసలు అయ్యప్ప స్వామి దుష్ట శిక్షణార్థం అవతారం ఎత్తి కలియుగ దైవంగా ధర్మరక్షణార్థం అవతారం ఎత్తారు. అయితే అడవికి బయలుదేరడానికి అయ్యప్ప స్వామి ముక్కోటి దేవతలు అందరు దీవెనలు ఉండాలనేసి రాజశేఖర మహారాజు శివభక్తుడు కావడంతో అయ్యప్పకు ఇరుముడులు పూజించి 3 కళ్ళ కొబ్బరికాయను దైవ ప్రసాదంగాను మరికొన్ని ప్రసాదాలు దాన్ని ఇరుముడిగా అయ్యప్పకు ఇచ్చి పంపాడు. హరిహరసుతుడు అయ్యప్ప స్వామి అవతరించింది ఒక అసుర సంహారం కోసమే. అయితే అయ్యప్ప స్వామి అవతారం గల ముఖ్య కారణము రాక్షసి మహిషి అనే ఒక రాక్షసి. మహిషిముఖి రాక్షసి కులానికి ఆదినాయకి. ఆకారంలో ఆలోచనలో అత్యంత క్రూరంగా ఉండేది. అయితే చూసేవాళ్ళు ఒళ్ళు గగ్గుర్లు పొడిచేలా ఉంటుంది. మహిషాసురుడు అనే రాక్షసుడు మహిషముఖి సోదరుడు.
మహిషాసురుడితో రాక్షస జాతి అంతరించిపోయిందని పగ తీర్చుకోవడానికే మహిషాసురుడి సోదరి అయితే మహిషి తన బలాన్ని పెంచుకోవడానికి, అసురజాతికి పెంపొందించడానికి బ్రహ్మదేవుని కోసం కఠోర తపస్సు చేసి మరణం లేని వరాన్ని పొందుతుంది. అయ్యప్ప స్వామి జన్మ వృత్తాంతం అయితే అసలు అర్థమయ్యే విధంగా సూక్ష్మ కథతో ఈ వీడియోలో అయితే పూర్తిగా చెప్తాను. అమృతం కొరకు దేవతలు రాక్షసులు కలిసి క్షీరసాగరమును మందార పర్వతము కవ్వంగా చేసి వాసుకి అను సర్పమును తాడుగా చేసి మదించుతుండగా, అంటే పాలల్లో సల్ల చిలకడం ఎలా చిలుకుతారో ఆ విధంగా చిలికారు. అలా ఉద్భవించిన హాలాహలమును గాంచి భయభ్రాంతులై పరుగులు తీస్తుండగా అది చూసిన పరమేశ్వరుడు హాలాహలమును మింగి ఆ వేడిని తట్టుకోలేక తన కంఠమందు బంధించి గరల కంఠుడై ఉంటాడు. అందులకే సంతోషించిన దేవత మానవులు మరల క్షీరసాగరం మదించగా అమృత భాండం లభిస్తుంది. ఆ అమృతం గురించి దేవదానవులు వాదులాడుకొనుచు యుద్ధం చేస్తుంటారు. అయితే ఇందుకు సిద్ధంగా జగన్మాత ఆదేశం మేరకు శ్రీ మహావిష్ణువు అతిలోక సౌందర్యవంతులైన జగన్మోహిని అవతారమెత్తి ప్రత్యక్షమై రాక్షసులను మాయమోహమున బంధించి అమృత భాండమును దేవతలకు అందించి వెళ్ళిపోతాడు. అలా అతిలోక సుందరి మోహిని రూపలావణ్యమును గాంచిన పరమేశ్వరుడు జగన్మాత లీలను గ్రహించి వాడై మోహం నందుతాడు. అయితే మోహిని గాఢంగా వయారంగా ఒలకబోసి పరమేశ్వరుని గాంచి అదమర్చి కవ్విస్తారు. అంతా హరిహరుల గాఢ పరవేశంతో జాలువారిన శ్వేత బిందువు కలయిక వలన నల్లని శరీర ఛాయతో ఉగ్రరూపధారై ఉద్భవించిన కుమారుడు జన్మిస్తాడు. అది తెలుసుకున్న చతుర్ముఖుడు బ్రహ్మదేవుడు ఆ పసిబాలునికి హరిహరసుతుడు అని నామకరణం చేస్తాడు. అలా తల్లి అయిన మోహిని శ్రీహరి తన కంఠంనందు మణిహారంను తీసి బాలుని మెడలో వేసి మణికంఠుడు అని తండ్రి అయిన పరమేశ్వరుడు సకల భూతాలపై ఆధిపత్యంను ప్రసాదించి భూతనాథుణ్ణి పిలుస్తాడు. శివకేశవులు తత్వమున ఉద్భవించిన హరిహరసుతుడు సర్వధర్మములను శాసించుచు ధర్మశాస్త్రంగా ఖ్యాతి గాడుస్తాడనేసి అలా ఆశీర్వదించి వెళ్ళిపోతారు. అలా అండగా మహిషాసురుని అకృత్యాలను భరించలేని దేవతలు జగన్మాతను శరణు వేడి ఆ తల్లి ఆశీర్వాదంతో శ్రీలక్ష్మి, సరస్వతి, పార్వతి దేవారులు నుండి ఉద్భవించిన శక్తి స్వరూపిణి దుర్గాదేవి మహిషాసురుడు అనే రాక్షసుని సంహరిస్తుంది. తన సోదరుని మరణవార్త విని భరించలేని మహిషి ప్రతీకారం తీర్చుకున్నటకై ముల్లోకాలను అల్లకల్లోలం చేయడంతో ఇలా నిశ్చయించుకొని తనకు మరణం లేని వరం పొందుటకు బ్రహ్మదేవుని గురించి ఘోరమైన తపస్సు చేసి మహిషి తపస్సు మెచ్చిన బ్రహ్మ ప్రత్యక్షమై నీ కోరికను తెలియజేయమనగా మహిషి తనకు చావులేని వరంను ప్రసాదించమంటుంది. అందుకు బ్రహ్మ నీ కోరిక సరైనది కాదు అని అనడంతో హరిహరాదులకు కూడా సాధ్యం కాదని తిరస్కరించగా అందులకు మహిషి చింతించకుండా హరిహరులకు కూడా సాధ్యపడని మీరెలా సెలవిస్తారు కనుక వారిద్దరి జన్మించిన కుమారుడు భూలోకంలో నాపై జయించాలి అని వరం అడుగుతుంది. అందుకు సమ్మతించిన బ్రహ్మదేవుడు ఇలా చెబుతాడు.
అయితే బ్రహ్మదేవుడు మరణం లేని వరం అనేది అసాధ్యమని, నీవు ఎలాంటి వారి చేతిలో మరణం పొందాలో కోరుకో అని అంటాడు. అప్పుడు మహిషిముఖి నీరు, నిప్పు, భూమి, ఆకాశం, గాలి, పంచభూతాల వల్ల కానీ ఎలాంటి ఆయుధాల వల్ల కానీ మరణం సంభవించకూడదని పంచాక్షరి మంత్రం నుంచి ఈశ్వరుని అంశ, అష్టాక్షరమైన అంశ నుంచి విష్ణు అంశ కలిసిన ఒక జీవి చేతిలోనే మరణించాలని వరాన్ని కోరుకుంటుంది. అనేక అంశాలతో జన్మించిన మానవుడు ఒక బాలుని వలె ఉండాలని కోరుకుంటుంది. బ్రహ్మదేవుడు సరే అని వరాన్ని ఇస్తాడు. అలా వరాన్ని పొందిన మహిషి భూలోకంలో ఎలా జన్మిస్తాడు, అది ఎలా సాధ్యమని, ఇద్దరు పురుషులకు శిశువు ఎలా పుడతాడని, నేను ఈ లోకమును వదిలి నేనెలా భూలోకమునకు వెళ్తానని అజ్ఞాతంతో మహిషి ముల్లోకాలను అల్లకల్లోలం చేయసాగింది. మహిషి పెట్టే బాధలు భరించలేని దేవతలు దేవేంద్రునితో కలిసి పరమశివుని వద్దకు వెళ్ళి వారి బాధలను చెప్పుకొని వారి మొర ఆలకించిన పరమేశ్వరుడు భూలోకంలో జన్మించిన భూతనాథునిగా ఆజ్ఞాపిస్తాడు. తండ్రి మాటలకు శిరోద్గారంగా భావించిన భూతనాథుడు సమ్మతిస్తాడు. ఇంతలో మహిషి ఆగడాలను అరికట్టేందుకు మన్మధుని ప్రయోగించిన మన్మథ బాణాలకు వదిలి మహిషిని మోహపరుచుకొని అలా దత్తాత్రేయుడు కూడా మొగ మహిషిగా మారి కామవాంఛన లోబడ్డ మహిషిని లోబరుచుకొని భూలోకమందు అల్లకల్లోలం చేయకుండా కాపాడి ఇలా కొన్ని రోజులైతే కేరళ దేశం నందు పందల రాజ్యం పరిపాలిస్తున్న రాజశేఖర మహారాజు పాండ్యుడనే రాజు ఉండేవాడు. అతడు పరమశివుడు భక్తుడు. ఆయన భార్య శ్రీ మహావిష్ణు భక్తురాలు. అయినా వారికి చాలా కాలంగా సంతానం కలగలేదు. అందుకోసం ఆ దంపతులు నిరాశ చెందకుండా ఎన్నో నోములు, వ్రతాలు, పూజలు జరిపినా సంతానం అయితే కలగలేదు. బాధపడగా భగవంతుని పూజలు మాత్రం మానలేదు. ఒకనాడు రాజశేఖర పాండ్యుడు పంబానది తీరాన అడవి ప్రాంతంలో క్రూర మృగాలకు బాధపడలేక వారి పరివారం వెంట పెట్టుకుని వేటకు వెళ్తాడు. అంతలో పంబానది తీరాన సర్పం నీడన పవలించిన ఏడుస్తున్న బాలుని చూస్తాడు. అయితే ఆనందంతో బాలుని ఎత్తుకొని ఈయన ఈ భగవంతుని వరప్రసాదంగా భావించి ఆ బాలుని అయితే తీసుకొని వెళ్తాడు. అలా తీసుకొని వెళ్ళి కోప్యం దేవి మహారాణికి అందిస్తాడు. ఆమె మహా ఆనందంతో బాలుని ఎత్తుకొని అక్కున చేర్చుకొని ఆనంద పరవశురాలవుతారు. ఆ బాలుడే కంఠమున మణిహారము దివ్యకాంతులతో వెదజల్లుతుంది. ఆ బాలుని మణికంఠుని నామకరణం చేసి ఆ దంపతులు అల్లారుముద్దుగా పెంచుకుంటారు. మణికంఠుడు అడుగుపెట్టిన మహత్యమో ఏమో కాని మొత్తానికి పందల రాజ్యం సుభిక్షంగా ఉంటుంది. అంతకు ఆ విధంగా అయ్యప్ప స్వామి పెరిగి పెద్దవాడవుతుండగా రాజశేఖర మహారాజు కోప్యం దేవికి మరో కుమారుడు జన్మిస్తాడు. ఆ సమయంలో అయ్యప్పను గురుకుల పాఠశాలకు పంపించి విద్యాభ్యాసాలు నేర్పిస్తాడు. అతి తక్కువ సమయంలోనే అన్ని విద్యలు నేర్చుకుని ఆరితేరుతాడు అయ్యప్ప స్వామి. అయితే విద్యాభ్యాసంతో పాటు అన్ని విద్యలు నేర్చుకుని గురువు గారికి కానుకలు ఇవ్వడానికి, అనగా గురుదక్షిణ ఇవ్వడానికి గురువుగారి దగ్గరికి వెళ్తాడు. అప్పుడు గురువుగారు మనసులో చాలా బాధతో ఉండడం గమనించిన అయ్యప్ప స్వామి, గురువుగారు మీ కుమారుని నా దగ్గరికి తీసుకొని రండి అంటాడు. అయ్యప్ప స్వామి అలా ఎందుకంటాడంటే, గారి కుమారునికి మాటలు రావు. అయితే గురువు గారు తన కుమారుని తీసుకొని వస్తాడు. అప్పుడు అయ్యప్ప స్వామి మహిమతో మాటలు వచ్చేలా చేస్తాడు. అప్పుడు అర్థమవుతుంది గురువు గారికి అయ్యప్ప స్వామి మామూలు బాలుడు కాదు, దైవాంత సంభూతుడు అని అర్థమయ్యి గురువుగారు అయ్యప్ప స్వామికి నాకు తెలుసు అని అలా చూస్తూ ఉండిపోతాడు. అలా గురువుగారికి గురుదక్షిణగా తన నిజాన్ని చెప్తాడు. అయ్యప్ప స్వామి ఇలా సమాధానమిస్తాడు. తమ సందేహం సరైనది గురుదేవా, నేను ఒక అసుర సంహారం గావించి దుష్ట శిక్షణార్థం ధర్మ సంస్థనకు దుష్ట శిక్షణ చేసి ధర్మ కాపాడడానికే అవతారం ఎత్తాను, కలియుగ దైవాన్ని అని గురువుగారికి ఇది దైవ రహస్యమని, మీరు నా గురువు కాబట్టి అబద్ధం చెప్పలేను కనుక ఈ రహస్యాన్ని మీకు మాత్రమే చెప్పాను గురుదేవా. నేను అసుర సంహారం చేశాక నా కోసం వచ్చే భక్తులకు ఉత్తర నక్షత్రం ద్వారా దర్శనమిస్తాను అని తన విద్యాభ్యాసం పూర్తి చేసుకుని పంబల రాజ్యానికి తన ఇంటికి వెళ్తాడు అయ్యప్ప స్వామి. రాజ్యంలో ఉండే మహామంత్రి రాజు కాలేకపోయానని ఇంకా పగ పెంచుకొని అయ్యప్ప స్వామి తాగే పాలలో విషం కలిపి అయ్యప్ప స్వామికి ఇస్తాడు. అలా స్పృహ కోల్పోయిన వెంటనే రాజవైద్యులు వచ్చి అయ్యప్ప స్వామిని కాపాడడానికి చాలా వైద్యాలు చేస్తారు. అయినా ఉపయోగం లేకపోవడంతో ఆ సమయంలో సాక్షాత్తు పరమశివుడే వైద్యునిగా రూపం గాంచి తర్వాత అయితే అక్కడికి పంబ నది తీరం నుండి పందల రాజ్యానికి వస్తాడు పరమశివుడు. అలా వచ్చి అయ్యప్ప స్వామికి కాలకంఠ విషయాన్ని అయితే తీసేసి మామూలుగా చేసి మంత్రి ఈ పథకం కూడా విఫలమైందనేసి బాధపడుతూ ఉంటాడు. అలా అయ్యప్ప స్వామిని ఆరోగ్యవంతుని చేసి మణికంఠుణ్ణి అలా దీవించి వెళ్ళిపోతాడు పరమశివుడు. ఇక అయ్యప్ప పందల రాజ్యానికి యువరాజు చేస్తానని తెలుసుకున్న మంత్రి ఒక పథకం ప్రకారం మహారాణి కోప్యం దేవికి కలుసుకొని తన కడుపున పుట్టిన కుమారునికి యువరాజు చేయాలి అని, పెంచిన కొడుకుని పెంపుడు కొడుకే కదా అని అయ్యప్ప స్వామిని ఇలా యువరాజును చేయకుండా ఆపాలనేసి మంత్రి కోప్యం దేవికి లేనిపోనివి మనసుని మార్చేసి అలా మహారాణి రాజశేఖర్ మహారాజు దగ్గరికి తన కొడుకునే పందల రాజ్యానికి యువరాజు చేయాలని, తన కడుపున పుట్టిన కుమారుడు కాబట్టి యువరాజును చేయాలి అనడంతో రాజుగారు రాజశేఖర మహారాజు తన కడుపున పుట్టకపోయినా మొదటి వారసుడు కాబట్టి అయ్యప్ప స్వామినే యువరాజు చేస్తానని అనడంతో రాణి కోప్యం దేవి కోపంతో రగిలిపోయి మంత్రితో ఒక పథకాన్ని ఆలోచిస్తుంది. ఆ విధంగా విపరీతమైన తలనొప్పి వచ్చినట్టు నాటకమాడి పులిపాలు తాగితేనే తనకు వైద్యం అనేది పడుతుంది అని వైద్యులు కూడా కుట్ర పన్ని రాజవైద్యులతో కుట్ర పన్ని రాజశేఖర మహారాజుకి ఇలా చెప్పడం జరుగుతుంది. అప్పుడు అయ్యప్ప స్వామి తన తల్లి బాధపడుతుందని గ్రహించి రాజశేఖర మహారాజు తండ్రికి అడవికి వెళ్ళి పులిపాలు తెస్తానని, తల్లిగారి తలనొప్పి పోవాలంటే తండ్రికి అయితే ఈ విధంగా చెప్పి నమస్కరించుకొని అడవికి బయలుదేరుతాడు అయ్యప్ప స్వామి. అప్పుడు రాణి కోప్యందేవి మంత్రి పథకం ఫలించిందని సంతోషపడతారు. అడవికి బయలుదేరిన అయ్యప్ప ఆ అడవిలో దుష్ట శిక్షణార్థం మహిషిని చంపడానికే ఎత్తిన అవతారం కనుక అలా అడవికైతే బయలుదేరుతాడు. అలా అయ్యప్ప స్వామి దుష్ట శిక్షణార్థం అవతారం ఎత్తి కలియుగ దైవంగా ధర్మరక్షణార్థం అవతారాన్ని ఎత్తాడు. అయితే అడవికి బయలుదేరిన అయ్యప్ప స్వామికి ముక్కోటి దేవతలు అందరూ దీవెనలు ఇవ్వడానికి రాజశేఖర మహారాజు శివభక్తుడు కావడంతో అయ్యప్పకు ఈశ్వరుని పూజించి మూడు కళ్ళ కొబ్బరికాయ దైవ ప్రసాదంగాను మరికొన్ని ప్రసాదాలు ఇవన్నీ ఇరుముడిగా అయ్యప్పకు ఇచ్చి పంపిస్తాడు. అందుకే అయ్యప్ప స్వామి మాల వేసుకున్న వాళ్ళు ఇరుముడులు కట్టుకొని తలపై పెట్టుకొని వెళ్తుంటారు. మీరు గమనించారో లేదో కామెంట్ అయితే చేయండి. అయితే అయ్యప్ప స్వామి అవతరించింది ఒక అసుర సంహారం కోసమే. అయితే అయ్యప్ప అవతారం గల ముఖ్య కారణం రాక్షసి మహిషి. అయితే ఈ రాక్షసిని చంపడానికే అసలు అక్కడికి బయలుదేరుతాడు. అయితే రాక్షసులకు అధినాయకి ఆకారంలో ఆలోచనలో అత్యంత క్రూరంగా చూసే వాళ్ళ ఒళ్ళు గగ్గులు పొడిచేలా ఉంటుంది మహిషాసి. అయితే ఈ మహిషముఖి సోదరుడు మహిషాసురుడు. రాక్షస జాతి అంతరించిపోయిందని పగ తీర్చుకోవడానికి మహిషాసురుడి సోదరి అయిన మహిషి బ్రహ్మదేవుని కోసం తపస్సు పొంది చేసి ఇలా వరాలనైతే పొందుతుంది. అయితే మహిషముఖి కోరుకున్న కోరిక ప్రకారము ఈశ్వరుని పంచాక్షరము అంశతో అలాగే శ్రీ మహావిష్ణువు అష్టాక్షరం అంశతో కలిగిన ఒక జీవి చేతిలోనే మరణించాలి కాబట్టి అలా పరమశివుడు ఈశ్వరుడు మహిషముఖి అంతానికి ఒక కొత్త అవతారం ఆరంభిస్తారు. ఈశ్వరుడు శ్రీ మహావిష్ణువు ఏకం కావడంతో జ్యోతి స్వరూపుడు మణికంఠుడు జననం జరిగింది. ఆ అవతారమే మహిషముఖి రాక్షసి అంతం చేయడానికి. అలా అయ్యప్ప స్వామి పులిపాల కోసం అడవికి రావడంతో దేవతలు, ఋషులు, మునులు అందరూ కలిసి అయ్యప్ప దగ్గరికి వచ్చి నమస్కరించుకొని ఆ రాక్షసి మహిషిని సంచరించే చోటుకైతే తీసుకొని వెళ్తారు. ఆ సమయంలో పులిపాల కోసం వచ్చిన అయ్యప్ప మహిషముఖి ఉండే దట్టమైన అడవిలోకి ప్రవేశిస్తాడు. దేవతలు, మునులు అయ్యప్ప రాకతో అయ్యప్పకు నమస్కరించి మహిషముఖి రాక్షసిని చంపడానికే ఇక్కడికి వచ్చాడనేసి గ్రహించి ఒక బాలుడు వచ్చాడని తెలిసేలా నారదుడు వెళ్ళి ఆ మహిషముఖికి చెబుతాడు. అయితే అడవికి వచ్చిన అయ్యప్ప స్వామిని చూసి భీకర రూపంతో అరవడంతో అయ్యప్ప స్వామి ఒక్కసారిగా మెరుపు వేగంతో ఆ రాక్షసి పైకి దూకుతాడు. భీకరంగా అరుస్తూ అక్కడ పెద్ద పెద్ద బండరాళ్లను ఆయుధాలుగా విసిరింది. దానితో అయ్యప్ప స్వామి బాణం వేసి నుదుటిపై కొట్టి ఆ మహిషముఖిని విసిరివేయడంతో మహిషముఖి దేహం అలుదా నది తీరాన పడి అక్కడ తిరిగి లేచే లోపే అయ్యప్ప స్వామి ఆ మహిషముఖి రాక్షసి వీపుపై వీరతాండవం చేస్తాడు. మహిషముఖి రాక్షసి సంహరిస్తాడు.
ఇలా అయ్యప్ప స్వామి నర్తన చూడ్డానికి సాక్షాత్తు పరమశివుడే వచ్చి నందిని ఒక చెట్టుకి కట్టివేస్తాడు. అందుకే ఆ స్థలాన్ని కాలై కట్టు అని పిలుస్తారు. దేవతలందరూ, మునులు, ఋషులు అయ్యప్పకి నమస్కరిస్తారు. అయ్యప్ప పవిత్ర పాదస్పర్శ వల్ల మహిషముఖి శరీరం నుండి విముక్తి లభించి శాపవిముక్తి కలగడంతో లీలావతి అయ్యప్పను నమస్కరిస్తుంది. అలా అయ్యప్ప స్వామి సంహరించిన శాపవిముక్తి కలిగిన లీలావతి రావడంతో అయ్యప్ప స్వామిని నమస్కరించి, మీ పవిత్ర పాద స్పర్శ వల్ల శాప విముక్తి కలిగింది కనుక నేను మీకే సొంతం అని వివాహం చేసుకోమంటుంది. అప్పుడు అయ్యప్ప స్వామి నీ కోరిక నెరవేరదు అని అంటాడు. ఈ అవతారం కేవలం నిత్య బ్రహ్మచారిగా ఉండబోతున్నాను. అయితే ఒక్క అవకాశం ఉంది, నాకు ఒక ఆలయం కట్టబడుతుంది. నా దర్శనార్థం లక్షల్లో భక్తులు వస్తారు. ప్రతి సంవత్సరము నా భక్తుల సంఖ్య పెరుగుతూనే ఉంటుంది. ప్రతిసారి భక్తులు నన్ను మొదటిసారి దర్శించుకోవడానికి వస్తారో ఆ విధంగా కొత్త సంవత్సరం కొత్త భక్తులు రారో అప్పుడు నేను నిన్ను వివాహం ఆడుతానని వరాన్ని ఇస్తాడు లీలావతికి. అయ్యప్ప స్వామి అంతవరకు ఎదురు చూస్తూ ఉండు అని ఇలా వరాన్నైతే ఇస్తాడు. నా ఆలయానికి సమీపంలోనే నీకు కూడా ఒక ఆలయం కడతారు. నీకు మలిగై పురోతమన్ మంజుమాత అని పిలుస్తూ భక్తులు పూజిస్తారు. నా దర్శనానికి వచ్చిన భక్తులు నీ ఆలయానికి వచ్చి నిన్ను కూడా దర్శించి వెళ్తారు. ఏ సంవత్సరం కొత్త భక్తులు రారో నీవు కూడా తెలుసుకోవచ్చు అంటాడు. అప్పుడు లీలావతి మంజుమాతగా అడవిలో ఆలయం కట్టించి పూజలు అందుకునే వరాన్ని అయితే ఇచ్చినందుకు చాలా సంతోషిస్తుంది. అయ్యప్ప స్వామి వివాహం కోసం ఎదురు చూస్తాను అని అంటూ అయ్యప్ప స్వామిని నమస్కరించుకొని అదృశ్యమవుతుంది. అలా మహిషముఖి సంహారం తర్వాత పరమశివుడు ప్రత్యక్షమై, పుత్ర అయ్యప్ప, నీ వియోగంతో కుంగిపోతున్నాడు నిన్ను పెంచిన తండ్రి రాజశేఖర మహారాజు. అతన్ని చేరుకొని నీ అవతారం యొక్క మహాత్యం తెలియజేసి, అలాగే నీ భక్తురాలు శబరి నీ కోసం కూడా ఎదురు చూస్తుంది, ఆమెను అనుగ్రహించి మోక్షాన్ని ప్రసాదించమని ఆ భక్తురాలి పేరు, అలాగే నీ భక్తురాలు శబరి నీ కోసం ఎదురు చూస్తుంది, ఆమెను తను అనుగ్రహించి మోక్షాన్ని ప్రసాదించమని ఆ భక్తురాలి పేరు గుర్తుగా శబరిమల అని పేరు వస్తుందని, అలా అయ్యప్ప స్వామికి ఆ శబరిమల కొండపైనే నీ ఆలయం కట్టబడుతుందని పరమశివుడు అయ్యప్పకు దీవించి అలా చెబుతాడు. అయ్యప్ప స్వామి మహిషముఖిని సంహరించడంతో మహిషముఖి దేహం నిర్జీవంగా ఉన్నప్పటికీ కొండలపై పెరుగుతూ ఉంటుంది. అలాగే వదిలేస్తే సూర్యచంద్రులను కూడా కప్పేస్తుంది అనేసి అయ్యప్ప స్వామి గమనించి పాతాళంలో పెద్ద గొయ్యి చేసి అందులో మహిషి దేహాన్ని తోసేసి రాళ్లతో కప్పివేస్తాడు. స్వామి ఆజ్ఞ ప్రకారము భూతగణాలు దేవతలు అందరూ కలిసి రాళ్లతో వేసి ఒక రాళ్ల గుట్టలను తయారు చేస్తారు. ఆ రాళ్ల గుట్ట కింద మహిషముఖి దేహం గణనం చేయబడ్డ ఈ ప్రదేశాన్నే కలయడం కొనుండ్రు అని పిలుస్తారు. అయ్యప్ప స్వామి దేవతల రాజైన ఇంద్రుడు దేవతలందరూ అయ్యప్పను నమస్కరించుకోవడానికి అయ్యప్ప స్వామి ఇంద్రుడి దగ్గరికి వెళ్ళి, ఈ సంహారం గావించిన నాకు ఇంకో కర్తవ్యం ఉంది, నా తల్లి తలనొప్పికి పులిపాలు కావాలని చెప్పారు అని అంటాడు. తన తల్లి తలనొప్పికి పులిపాలు కావాలి, అప్పుడే ఉపశమనం కలుగుతుంది అని చెప్పడంతో ఆ పులిపాల కోసం నేను వచ్చాను, నాపై ఎంతో ప్రేమతో ఉన్న నా తల్లిదండ్రులు రెండు కళ్ళులాగా, కనుక పులిపాల కోసం మీరే నాకు సహాయం చేయాలని ఇంద్రుడిని అడుగుతాడు. అయ్యప్ప అప్పుడు అడిగినందుకు ఇంద్రుడు పులిగా మారి పాలు ఇస్తాడు అని, వాళ్ళు పులి పాలు నమ్మాలంటే నేను పులిగా మారుతాను, నా మీద కూర్చోండి అంటాడు. ఇంద్రుడు పులిగా మారి మిగిలిన దేవతలు కూడా పులిలుగా మారిపోయి అయ్యప్ప స్వామి పులి మీద కూర్చొని పందల రాజ్యానికి రావడంతో రాజ్యసభలో వాళ్ళందరూ రాజశేఖర మహారాజు ఆశ్చర్యంతో చూస్తూ ఉండిపోతాడు. పులులు శాంతంగా ఉండడం చూసిన మంత్రి కూడా పులిపాల కోసం పోయి అయ్యప్ప అక్కడే చనిపోయాడు అనుకున్న మంత్రి కూడా దిగ్భ్రాంతికి లోనవుతాడు. రాజశేఖర మహారాజు రెండు చేతులు జోడించి అయ్యప్పకు నమస్కరించుకొని కళ్ళల్లో ఆనంద బాష్పాలతో చూస్తూ ఉండిపోయాడు. అయ్యప్ప తన తండ్రికి పులిపాలు తీసుకొని వచ్చానని ఇలా అంటాడు. తండ్రి గారు పులిపాలు తీసుకొని వచ్చాను, తీసుకోండి ఇదిగో అని అనడంతో రాజశేఖర మహారాజు చూస్తూ ఉండిపోయాడు. అయ్యప్ప స్వామి పులిపాలు సరిపోవు అని అంటే ఇంకా వైద్యులు చెప్పినట్లు అయితే ఇంకా చాలా పులులు తీసుకొచ్చాను నా ఎంబడి అన్నాడు. రాజశేఖర మహారాజు చేతులు జోడించి తాము భగవంతుని అవతారాన్ని గ్రహించలేకపోయానా అని బాధపడుతూ, మేము ఏదైనా తప్పు చేసి ఉంటే క్షమించండి, మమ్మల్ని ఆశీర్వదించండి స్వామి అని వేడుకుంటాడు రాజశేఖర మహారాజు. తన భార్యకు తలనొప్పి పోగొట్టడానికి మణికంఠుడు పులిపాలు తెచ్చాడని చూడు అనడంతో ఒక్కసారిగా ఆశ్చర్యంతో తను పెంచిన తల్లి ప్రేమ గుర్తుకొచ్చి రోదిస్తూ అయ్యప్ప స్వామి పాదాలు పట్టుకుంటుంది. నన్ను క్షమించు తండ్రి, నీవు దైవాంత సంభూతుడివి అని గ్రహించలేకపోయాను అని ఏడుస్తూ, నా దురాశ వల్ల అహంకారం వల్ల నేను గ్రహించలేకపోయాను, నన్ను క్షమించి రక్షించు అని నమస్కరించి వేడుకోగా అయ్యప్ప స్వామి తల్లితో, నన్ను 14 సంవత్సరాలు ప్రేమగా పెంచి పెద్ద చేసిన తల్లి మీరు ఏ విధంగా రుణం తీసుకోగలను అని, నాకు జీవితాన్ని ప్రేమ ఆప్యాయతలను పెంచిన తల్లి మీరు అని నమస్కరిస్తాడు అయ్యప్ప స్వామి. అయ్యప్ప స్వామి తల్లిదండ్రులకు ఈ విధంగా చెప్తాడు, నా అవతార లక్ష్యం ముగిసింది, మాతోనే ఉండిపో అంటే తల్లి అప్పుడు అయ్యప్ప ఈ అవతారంలో నేను నెరవేర్చే కర్తవ్యాలు ఉన్నాయి, అది కలియుగంలో ప్రజలను సన్మార్గంలో నడిపించే ముఖ్య కర్తవ్యం అని చెప్పి ఒక స్థలంలో ఉండి భక్తులకు అనుగ్రహించాలి అని, తండ్రి గారు మీ రాజ్యంలోని ఏదో ఒక చోట నాకు కొంచెం చోటు ఇవ్వండి, నేను అక్కడే ఉండి ప్రజల కష్టాలు తీరుస్తాను. అప్పుడు రాజశేఖర మహారాజు దేవాది దేవ నాయన, మీకు ఎక్కడ ఏ చోటు ఎంత కావాలో తీసుకోండి అంటాడు. అప్పుడు రాజ్యసభలోని వారు అందరూ రాజ్యంలోని ప్రజలు అందరితో కలిసి ఒక అడవి ప్రాంతంలోకి వెళ్ళి అయ్యప్ప స్వామి ఇలా అంటాడు, తండ్రి గారు, నేను ఇక్కడి నుండి ఒక బాణం వేస్తాను. ఆ బాణం ఎక్కడ వెళ్ళి పడుతుందో ఆ చోటే నాకు కావాలి అని అక్కడ నా కోసం ఆలయాన్ని కట్టించండి. అక్కడి నుండి నేను కలియుగాన్ని పరిరక్షిస్తాను అని ఆ బాణం వేస్తాడు. ఆ బాణం పడిన చోటే శబరిమల. అయ్యప్ప స్వామి తండ్రితో నీకు ఈ బాణం వేసిన చోటు ఎక్కడైతే పడుతుందో అక్కడ నాకు ఆలయం కట్టించమని అనడంతో ఆ బాణం పడిన చోటే శబరిమల అని అక్కడ శబరిమల కొండపైన కలియుగ ప్రత్యక్ష దైవంగా కొలువై ఉన్నాడు అయ్యప్ప స్వామి. అలా బాణం పడిన చోట ఒక జ్యోతితో మొత్తం విశ్వమంతా వెలుగు నిండుతుంది. దానితో అందరూ నమస్కరిస్తారు. శబరిమల కొండపై అయ్యప్ప స్వామి కొలువు తీరుతాడు. అయితే ఆలయం నిర్మించిన అతివేగంగా జరిపిస్తాడు రాజశేఖర మహారాజు. ఆలయాన్ని లో జీవిత సత్యాలు వివరించే విధంగా 18 మెట్లు కూడా ఉంటాయి. అయితే ఈ 18 మెట్లు 18 కొండలు 18 మంది దేవతలకు 18 తత్వాలకు అనుగుణంగా ఉంటాయి. 18 కొండలైన పరుమాల, కాలైకట్టుమాల, ఉత్తరజాలిమాల, కరిమాల, తలైపరిమాల, దేవరమాల, శ్రీపాదమాల, మైలేడుమాల, మాతంగమాల, కల్కిమాల, చిత్రంబల, సుందరమాల, నాగంబుల దేవ, గేనేడుమాల, నీలకలీలమాల, పొన్నంబల, శబరిమల. ఈ 18 కొండల పేర్లు ఇలా శబరిమల కొండపై నిర్మించారు. ఆ విధంగా ఆలయాన్ని నిర్మిస్తాడు రాజశేఖర మహారాజు. నీవు సామాన్యుడు కాదు, దైవాంశ సంభూతుడివి. మా తప్పులు మన్నించి మహారాణి మహామంత్రితో కలిసి చేసిన కుతంత్రాలు మన్నించి రాజ్యభారంను స్వీకరించమని ప్రార్థించినా కానీ వినకుండా ఆలయాన్ని అయితే నిర్మించుకుంటాడు అయ్యప్ప స్వామి. అలా మణికంఠుడు అంగీకరింపక నాకవరసం లేదు అనేసి రాజ్యభారం తమ్ముడు రాజరాజనుడికి ఇవ్వండి, నా అవతారం పరిసమాప్తి అవుతుంది, మీ అనుమతి కొరకు వచ్చినాను అని మహారాజు మహారాణి మరియు ప్రజలంతా శోక సముద్రంలో మునిగిపోయారు. అంతటా పందల రాజ్యం అయ్యా, నీ పట్టాభిషేకం చేసిన ఆభరణాలు స్వీకరించమని మహారాణి అప్ప మా తప్పులు మన్నించి మా వద్దనే ఉండమని అర్థించగా ఆ వేదనను గమనించిన మణికంఠుడు వారి అభిష్టం మన్నించి తల్లిదండ్రులైన మీరు చాలా చక్కగా నన్ను ఆదరించి అయ్యా అప్ప అని పిలిచి కన్న కొడుకుగా చూసుకున్నందుకు అయ్యప్పగా అందరితో పిలుచుకుంటూ నేను ఒక బాణం సంధించిన చోటే ఆలయం నిర్మించిన తండ్రి గారి అక్కడనే ఉంటూ నేను ఆ చోట ఆలయంలో నిర్మించిన ఆలయంలో ఉంటూ 18 సిద్ధులకు సాంకేతముగా మెట్లతో నిర్మించినచో ప్రతి మకర సంక్రాంతి పర్వదినాన మకర నక్షత్ర జ్యోతి రూపంతో మీతో పాటు నా భక్తులకు దర్శనమిస్తాను. ఆ సమయంలో మీరు నా కోసమై చేయించిన ఆభరణాలు నియమ నిష్ఠాగాష్టులై తీసుకొని వచ్చి అలంకరించి నియమ నిష్టలతో అలంకరించి నా సన్నిధిలో నన్ను అలంకరించిన నన్ను దర్శించిన వారికి ఆయురారోగ్యాలు అష్టైశ్వర్య ప్రాధానమై వారికి జీవ స్ఫూర్తిని ఇవ్వగలను అని సెలవిస్తాడు అయ్యప్ప స్వామి. స్వామివారు చెప్పిన విధంగా భక్త శబరికి మోక్షమిచ్చుటకు పంబానది తీరాన శబరి తల్లి తపస్సు చేసిన స్థలం ఎంచుకొని ఆ స్థలానికి శబరిమలై అని పిలుచుకుంటూ అదే చోట ఆలయంను ముందర 18 మెట్లతో పందలరాజు రాజశేఖర పాండ్యుడు ఆలయాన్ని నిర్మిస్తాడు. నాటి నుండి నేటి వరకు ప్రతి మకర సంక్రాంతి దినమున సాయంకాలం సమయంలో జ్యోతి స్వరూపంగా స్వామివారు దర్శనమిచ్చి కలియుగ ప్రత్యక్ష దైవమై విరజిల్లుతున్నాడు అయ్యప్ప స్వామి. ఓం శ్రీ మణికంఠ దైవాయ శరణం అయ్యప్ప. స్వామియే శరణమయ్యప్ప. Thank you for watching friends. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Tata, bye bye, see you next video.